నమస్తే అన్న. మరి ప్రస్తుతం ఏదైతే చూస్తున్నామో దాదాపు ఉమ్మడి కూటమి అంటూ కూడా ఈరోజు బీజేపీ, జనసేన, TDP కలిసి వస్తున్నాయి వచ్చే ఎన్నికలకి. ఇందులో భాగంగానే ఏదైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్న TDP కోటేస్తే మీ ఏదైతే ముస్లిం సోదరులకి అందరికి కూడా 4% ఉన్న రిజర్వేషన్ కోల్పోతారని చెప్పేసి ఇలాంటి ప్రచారం అయితే ఈరోజు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంబటి రాంబాబు గారు కూడా చాలా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ముస్లిం సోదరులందరూ ఆలోచించుకోవాలి, TDP కోటేస్తే మీ రిజర్వేషన్లు అన్నీ కోల్పోతారని చెప్పేసి. ఏం సమాధానం చెప్తారు?
నమస్తే అండి, అందరికి అస్సలాం అలైకుం. ఇప్పుడు వీళ్ళు చేసే ప్రచారాలు అనేకం చేస్తారు. ఆ ప్రచారాలని పట్టించుకునే స్థితిలో ఇప్పుడు మైనార్టీలు ఎవరు సిద్ధంగా లేరు. కారణం ఏంటంటే 2014 నుంచి 2019 దాకా ఇదే బీజేపీ, ఇదే జనసేనతో పొత్తులో ఉన్నటువంటి TDP మైనార్టీల కోసం ఏం చేసింది? ఇప్పుడు ఎటువంటి పొత్తు లేదు, బీజేపీతో మాకు సంబంధం లేదు అని చెప్పి 2019 నుంచి ఇప్పుడు దాకా పాలన చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం మైనార్టీలకి ఏం చేసింది? రెండు పరిగణలోకి తీసుకుందాం. ఈ రెండు పరిగణలో తీసుకొని ఆలోచిస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు మైనార్టీల కోసం మైనార్టీ కార్పొరేషన్ ఒకటి ఉండేది. చిన్న చిటికి ఏదైనా కుటుంబ పరిశ్రమలు పెట్టుకోవాలన్నా ఏం చేయాలన్నా 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చి పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఒక కార్పొరేషన్ నుంచి వచ్చేటటువంటి ఏ లోన్ అందిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు, కనుమరుగయ్యింది. తర్వాత విదేశీ విద్య ప్రకారం ఇచ్చేసి 10 లక్షల రూపాయల దాకా విదేశీ విద్య అందించేది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్య కనుమరుగయ్యింది. కనుమరుగైపోయి దాన్నే 10 లక్షల రూపాయలు ఇచ్చేటటువంటి విదేశీ విద్యనే అమ్మఒడి అని చెప్పేసి ఒక్క మనిషికి విదేశీ విద్య ఆపితే ఇక 72 మందికి అమ్మఒడి కింద ఇవ్వచ్చు. అలాగా కనీసం ఒక కొన్ని వేల మందికి విదేశీ విద్యను ఆపారు. ఇది కొన్ని లక్షల మందికి ఇవ్వచ్చు. లక్షల మంది మైనార్టీలకి నిజంగానే మీరు అమ్మఒడి ఇచ్చారా అంటే ఇవ్వాల. అంటే ఇదంతా ఒక బూటకం. అమ్మఒడి ఇస్తున్నాము, అయ్యి ఇస్తున్నాము, ఇయ్యి ఇస్తున్నాము అని చెప్పి ఒక ట్రాపింగ్, ఒక ట్రాప్ చేస్తున్నారు. ఇది పుష్కలంగా కనబడుతుంది ఆ ట్రాప్ ఏంటనేది. విదేశీ విద్యను ఆపేసి కొన్ని వేల మందికి 10 లక్షలు ఒక్కొక్కరికి వచ్చేటటువంటి విదేశీ విద్యను ఆపేసి 15,000, 13,000 రూపాయలు, 14,000 రూపాయలు అని చెప్పేసి వీటికి ఇస్తున్నాం అని చెప్పేసి ఒక పుకారు, అదొక ట్రాపింగ్. ఇప్పుడు ట్రాప్ ఎవరు చేస్తున్నారు, నిజంగానే మైనార్టీలకు అవకాశం ఎవరు కల్పించారనేది ఇక్కడ తెలుస్తుంది. అదే ఈ బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ దుల్హాన్ పథకం ఇచ్చేది ఎటువంటి ఆంక్షలు లేకుండా. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీతో నిజంగానే మీరు పొత్తులో లేరంటున్నారు కదా, బీజేపీతో మీకు సంబంధం లేదు కదా, మైనార్టీల క్షేమం కోరే ప్రభుత్వమే మీదైతే ఈ 3.5 సంవత్సరాల కాలం పాటు ఎందుకు ఆపారు దుల్హాన్ పథకాన్ని? ఒకటి. రెండోది, తర్వాత మళ్ళీ 3.5 సంవత్సరాలు ఆపిన తర్వాత ఎలక్షన్ దగ్గర పడుతున్న తరుణంలో అనేక ఆంక్షలు ఎందుకు పెట్టారు దుల్హాన్ పథకానికి?
దానికి గల కారణాలు ఏంటి? ముస్లిం మీద ప్రేమ ఏ వరకు ఉంది, ఎవరికి లేదు, ఇక్కడ స్పష్టమవుతుంది. తర్వాత రంజాన్ తోఫా ఎంత ఉంటుందండి? 200 రూపాయలు మహా అయితే. ఆ 200 రూపాయల తోఫా ఇవ్వడానికే చేతులు రానటువంటి ప్రస్తుత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. గతంలో ఏ రంజాన్ కూడా ఆగకుండా రంజాన్ తోఫా కానీ కానీ ఇచ్చింది ప్రభుత్వం. ఏ ప్రభుత్వం ఇచ్చిందండి? బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడే కదా ఇచ్చింది. సరే, 4% రిజర్వేషన్ తీసేస్తారు అని అంటున్నారు. 4% రిజర్వేషన్ తీసేయడానికి ఇప్పుడు మీరేం ఇస్తున్నారు? 4% రిజర్వేషన్ కింద మీరు ఏమి ఇచ్చారు మైనార్టీలకి? ఏ 4% ఎక్కడ అమలయ్యింది? ఏ దీంట్లో అమలయ్యింది 4%? చెప్పే ఇది మీలో ఎవరన్నా ఉన్నారా? ఇప్పుడు అంబటి రాంబాబు కానీ, అంబటి రాంబాబు కానీ, వాళ్ళు కానీ వీళ్ళు కానీ అనేక కోతలు కోస్తారు. కానీ చెప్పే ఇది వాళ్ళ దగ్గర ఎక్కడుంది? దేనికి ఇచ్చారు? 4% రిజర్వేషన్ ఎక్కడ కల్పించారు? దేంట్లో కల్పించారు? విదేశీ విద్యలో కల్పించారా? జాబుల్లో కల్పించారా? లేకపోతే దేంట్లో కల్పించారు? రాష్ట్రంలో పలానా దాంట్లో కల్పించాము 4% రిజర్వేషన్ అని చెప్పి చెప్పండి. దేంట్లో కల్పించారు? పలానా దాంట్లో కల్పించామని చెప్పేది ఉందా? అదే ఏమన్నా అంటేనేమో ఇప్పుడు ఇయే కాదండి, మీరు చెప్పినట్టుగా అయ్యే కాకుండా ఇంకోటి కూడా అంటున్నారు, మేము ముస్లిమ్స్లు పెద్దపీట వేసాము, ఉప ముఖ్యమంత్రి ఇచ్చాము, అవి ఇచ్చామని. ఇప్పుడు పవర్ లేని పదవులు ఎన్ని ఇస్తే మాత్రం ఏం ఉపయోగం? ఇప్పుడు ఆ ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం మూలంగా ఒక మైనార్టీకి 4 శాసనసభ్యులను ఇవ్వడం మూలంగా, 4 శాసనమండలి సభ్యులను ఇవ్వడం మూలంగా మైనార్టీలకి ఏం మేలు జరిగింది? మైనార్టీల బతుకులు ఏం మారినాయి? ఇంకా అదా పాతాళానికి వెళ్ళిపోవడం తప్ప మైనార్టీలు ఎక్కడ బాగుపడ్డారు? ఎక్కడ ఇది అయ్యింది? ఇప్పుడు ఈ ఆపేస్తుంటే దుల్హాన్ పథకం ఆపేసినప్పుడు కానీ, రంజాన్ తోఫా ఆపేసినప్పుడు కానీ, విదేశీ విద్య ఆపేసినప్పుడు కానీ, హజ్ యాత్ర ఈ ఆపేసినప్పుడు కానీ, కనీసం అసెంబ్లీలో నోరెత్తలేనటువంటి శాసనసభ్యులు ఉంటేనేమి లేకపోతేనేమి, నామమాత్రానికి చూపించుకోవడానికి మేము ఇచ్చాము అని చెప్పడానికి తప్ప మీరు దేనికి ఇచ్చారు? వాళ్ళ మూలంగా ఒరిగింది ఏంటి మైనార్టీలకి? ఆ ఇవ్వడం మూలంగా ఒక ఉప ముఖ్యమంత్రిని ఇచ్చాము అంటున్నారు. ఉప ముఖ్యమంత్రిని ఇవ్వడం మూలంగా మైనార్టీలకి ఏం మేలు జరిగింది? ఆ ఉప ముఖ్యమంత్రి పలానా దాంట్లో అసెంబ్లీలో పలానా దాని గురించి మాట్లాడి అది మైనార్టీలకి తీసుకొచ్చాడు, చేశాడు అనేటువంటి దాఖలాలు ఎక్కడ ఉంటే మీ 175 మందిలో 151 మంది మీరు ఉన్నారు కదా, ఏ ఒక్కడికన్నా చూపించే దమ్ముంటే చూపించగలుగుతారా? చూపించగలరా? మేము అడుగుతున్నాము. అవి చూపించిన తర్వాత మీరు ఈ కోతలన్నీ కొయ్యండి. ఇప్పుడు బీజేపీ వస్తే రిజర్వేషన్ తీసేస్తారు, అవి తీసేస్తారు, ఇది తీసేస్తారు అంటున్నారు. అసలు 18 మంది శాసనసభ సభ్యులు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అనేక బిల్లులు పాస్ అయ్యినాయి. ఏసీసీ కానీ, త్రిబుల్ తల్లాక్ కానీ, ఈ కానీ పెట్టినప్పుడు మీరు ఎందుకు దాన్ని సపోర్ట్ చేశారు? మీరు సపోర్ట్ చేయకపోతే దానికి అవకాశం ఎక్కడుంది? ఆ బిల్లు పాస్ అయ్యే అవకాశం ఎక్కడుంది? అది ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఎట్లా ఎవరికి సపోర్ట్ చేస్తున్నారని తెలియట్లేదా? అంటే మైనార్టీలు అంత అమాయకులు అనుకున్నారా? అంత పిచ్చోళ్ళు అనుకున్నారా? ఓట్లేసి గద్దె నెక్కించడము తెలుసు మైనార్టీలకి, అదే గద్దె నెక్కించిన వాళ్ళని అదా పాతలానికి తొక్కేసినందుకు మైనార్టీలని బుద్ధి చెప్పడం కూడా తెలుసు. మైనార్టీలు అంత పిచ్చోళ్ళు కాదు, అంత పిచ్చిగా ఏం లేరు. ఏది మంచి ఏది చెడు అనేది చూస్తారు. ఒకసారి మంచి చేస్తే జీవితాంతం మర్చిపోలేనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు మైనార్టీలు. అలాగే ఒకసారి మోసం చేస్తే వారిని ఏ స్థాయికైనా దిగదార్చేటటువంటి సత్తా కలిగిన ఒక కమ్యూనిటీ మైనారిటీ కమ్యూనిటీ అని చెప్పి గుర్తు పెట్టుకోమని చెప్పేసి ఇప్పుడున్న పాలకులకి, కారుకోతలు కోసే పాలకులకి నేను హెచ్చరిస్తున్నాను.
అంటే అన్న ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఏదైతే ప్రజాగళం మొన్న జరిగిన సభ అట్టర్ ఫ్లాప్ అయింది. TDP కానీ జనసేన కానీ వాళ్ళు పెట్టే సభలకి జనాలు రావట్లేదు, ఖాళీ కుర్చీలే ఉంటున్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సిద్ధం సభలకి జనం వచ్చారు, మా సభలన్నీ సక్సెస్ అవుతున్నాయి. వీళ్ళకి ఎంత కాపీ కొట్టినా సరే ఫెయిల్ అవుతూనే వస్తున్నారు, వచ్చే ఎన్నికల్లో కూడా ఘోరంగా ఓడిపోబోతున్నారు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఇప్పుడు TDP సభలో ఫెయిల్ అవుతున్నాయి, వైసీపీ సభలో బలపడుతున్నాయి అని చెప్పి చెప్తే అది మీరు చెప్పుకోవడం కాదండి, రాష్ట్ర జనం చెప్పాలి, రాష్ట్ర జనాభా చెప్పాలి. ఒక సాక్షి ఛానల్లో తప్ప ఏ ఛానల్లో అయితే మేము చూసిన దాఖలాలు కనపడలా, మరి ఇట్లా వచ్చినాయి అని. ఒక సాక్షి పేపర్ తప్పితే వేరే పేపర్లు అయితే మేము చూసిన దాఖలాలు కనపడలా. ఎతికాం దొరుకుతాయేమో చేస్తాయేమోనని. పోనే ఆంధ్రజ్యోతి కానీ ఏబిఎన్ కానీ అవి మొత్తం వాళ్ళే అంటున్నారు. మిగతా పేపర్లు ఏమైనాయి, మిగతా ఛానల్స్ ఏమైనాయి, మీ ఇదే అసలు ఎక్కడా కనపట్లేదే. అసలు అక్కడ దాకా ఎందుకు, జనాల్లోనే ఇప్పుడు శాసనసభ్యులు తిరుగుతున్నారండి, కొంతమంది వచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా అక్కడే కనపడుతుంది కదా వ్యతిరేకం. అక్కడే జనాలు క్వశ్చన్ చేస్తుంటే వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ, స్వతహాగా మాకు రావాల్సినటువంటి సంక్షేమాన్ని, మాకు రావాల్సినటువంటి అభివృద్ధిని ఎందుకు ఆపేరు, ఎందుకు చేయలేకపోయారని అడిగితే వీళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అని చెప్పేసి సమాధానం కూడా చెప్పలేకుండా వెళ్ళిపోయేటటువంటి వీళ్ళు మాటలు చెప్తున్నారు ఈ రోజున. ఇప్పుడు జనాదరణ ఎవరికి ఉంది ఏంటి అనేది ఎలక్షన్ దాకా వెయిట్ చేయండి, చూపిస్తారు ఎవరికి ఉంది ఏంటి అనేది. తప్పకుండా అయితే మైనార్టీలు అయితే ఇప్పుడున్నటువంటి ద్రోహిని నమ్మడానికి సిద్ధంగా లేరు. ఈ 5 సంవత్సరాలు చూసాం, అదా పాతాళానికి తొక్కేశారు. పోనీ ఉంటే చెప్పండి, ఇన్ని పథకాలు ఇచ్చాము మైనార్టీలకి ప్రత్యేకించి, ఇన్ని పథకాలు ఇచ్చాము, ఇంత భవిష్యత్తు కల్పించాము, ఇన్ని జాబులు ఇచ్చాము మైనార్టీలకి ప్రత్యేకించి అని చెప్పి చూపించగలిగేది ఉంటే చూపించండి. అప్పుడు ఏమన్నా మారతారేమో. మీరు అవన్నీ కాకుండా వాళ్ళు వస్తే అదైద్ది, వీళ్ళు వస్తే ఇదైద్ది అని చెప్తున్నారు. మీరు వస్తే ఏమయ్యింది, మీరు వస్తే ఏం మేలు జరిగింది, మీరు వస్తే ఏం జరిగింది అది చెప్పండి. అది మానేసి వాళ్ళు వస్తే వీళ్ళైద్ది, వీళ్ళు వస్తే ఇదైద్ది, ఎవరు వస్తే ఏం జరిగిందో మేము చూసాం. 2014 నుంచి 2019 దాకా చూసాము. ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గం ఇది. సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీతో జనసేన పార్టీతో పొత్తులో ఉన్న రోజులు అవి 2014 నుంచి 2019 దాకా. అప్పుడే ఆ రోజుల్లోనే ఖబరస్థాన్ మరమ్మతుల కోసం 1,30,00,000 రూపాయలు ఇక్కడ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆయన తీసుకొచ్చి డెవలప్ చేసినటువంటి ఇది మేము కళ్ళారా చూసాం బీజేపీ పొత్తులో ఉన్నప్పుడు. అలాగే మన ఇక్కడ ఖబరస్థాను బంగ్లా దగ్గర ఖబరస్థాన్కి 70 లక్షల రూపాయలు పెట్టి డెవలప్ చేసింది చూసాం. అలాగే పైకాపురం ఖబరస్థానికి 19 లక్షల రూపాయలు పెట్టి డెవలప్ చేసిన దాఖలాలు చూసాం. రంజాన్ నెల వచ్చిందంటే ప్రతి మసీదుకి సున్నాలు వేయించుకొని మరమ్మతులు చేయించుకోండి అని చెప్పి 25,000 రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, బీజేపీతో పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీ ఘనత అది. అలాగే దుల్హన్ పథకాలు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది.
బీజేపీతో పొత్తులో ఉన్న 2014 నుంచి 19లో పొత్తులో ఉన్నటువంటి పార్టీ ఘనత అది. అలాగే మనకి కార్పొరేషన్లు, మైనార్టీ కార్పొరేషన్ నుంచి ఇచ్చి 1,00,000 రూపాయలు కార్పొరేషను లోన్ ఇచ్చి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి చిన్న చిటక షాపులు పెట్టుకొని కొంచెం ఎదగడానికి దారి చూపించినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 దాకా. ఇన్ని ఆధారాలు ఉండి ఇన్ని మేము చెప్తున్నాం. మీరు ఒకటి చెప్పండి, మైనార్టీలకి ఈ 5 ఏళ్లలో ఇది చేశాము, ఫలానా మంచి జరిగింది, ఫలానా మేలు జరిగిందని చెప్పండి. మేము కళ్ళారా చూసాం 14 నుంచి 19 దాకా. మళ్ళీ మాకు నమ్మకం ఉంది మైనార్టీలు అందరూ. ఇప్పుడు మైనార్టీలు అందరూ ఒక తాటి మీదకి వచ్చి మేలు చేసే ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం, మైనార్టీలు బాగు కోరే ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం అని చెప్పి ఒక మాట మీదకి వచ్చారు. మొన్నే మా మైనార్టీ పెద్దలందరూ కూడా కూర్చోబెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి ఈసారి మనం నమ్మొద్దు, నమ్మి మాదాపాతలానికి తొక్కేశాడు మనల్ని నమ్మినందుకు. ఈసారి మనకి గతంలో మేలు చేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీని మనం గెలిపించుకుందాం. ఒకసారి మీరు ఆలోచించుకోండి, మేము చెప్పింది నిజమా కాదా అన్నారు. నిజంగానే మేము వెనక్కి వెళ్ళి చూసాం. నిజంగా 2014 నుంచి 19 దాకా మైనార్టీలకి ఏం జరిగింది, 2019 నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందని చూస్తే అసలు ఏమీ లేదు. కనుచూపు మేరలో చూస్తాను కూడా వీళ్ళు చెప్పిన 4 మాటలు తప్పితే చేసిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎక్కడా కనబడట్లేదు. వీళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు కూసిన కారు కోతలు తప్ప ఇంకేమీ లేదు. ఇంకెలా నమ్మాలి మైనార్టీలు ఈ ప్రభుత్వాన్ని? ఏ ఇది పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు? అసలు మీరు మాట్లాడతానే మీకు సిగ్గుందో లేదో అనేది అది మీ అంతర్గతానికి వదిలేస్తున్నాం. మాకు మాత్రం సిగ్గుంది మీరు చెప్పిన మాటలు వినటానికి. కాబట్టి మేము ఏదైతే మాకు మేలు కోరిందో, ఏ ప్రభుత్వం అయితే మా మేలు ఇచ్చేసిందో, మమ్మల్ని గుర్తించిందో ఆ ప్రభుత్వానికి పట్టం కట్టడానికి మైనార్టీలు అయితే సిద్ధమై ఉన్నారు.